హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 22 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. నీ ప్రేమకై ఈ స్టోరీ కాంట్రాక్ట్ మ్యారేజ్కి కంటిన్యూషన్ స్టోరీ అండి. ఎవరైనా ఆ స్టోరీ చూడకుండా ఉండుంటే ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. నీ ప్రేమకై పార్ట్ 22. సమీర్ గురించి రాజేష్కి కంప్లైంట్ ఇస్తూ ఉంది శ్రీజ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. బీఆరా? బీఆర్ అంటే ఏంటి తల్లి అని అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు రాజేష్. బీఆర్ అంటే బ్రహ్మ రాక్షసుడు అంకుల్ అని అమాయకంగా మొహం పెట్టి చెప్పింది శ్రీజ. ఓ ఓ ఇంత చిన్న పదంలో అంత పెద్ద అర్థముందా అని అనుకుని, అయినా సరే తప్పదు తల్లి, ఒక్క వారం రోజులు కళ్ళు మూసుకుని ఏదైనా భరించు, అయినా నీకు ఒక సీక్రెట్ చెప్పనా అని అన్నాడు రాజేష్. ఏంటి అంకుల్ అది అంటూ ఎంతో క్యూరియాసిటీగా అతనికి కొంచెం దగ్గరగా జరిగింది శ్రీజ. బీఆర్కి బెడ్ మీద తప్ప కింద నిద్ర పట్టదమ్మా. సో నువ్వు వెళ్ళి బెడ్ మీద పడుకున్నావే అనుకో, వాడు చచ్చినట్లు కింద పడుకోవాలి. వాడికి ఎలాగో కింద అలవాటు లేదు కాబట్టి ఇంకా గత్యంతరం లేక కిందకు వచ్చి ఈ దోమలకి రక్తదానం చేస్తూ కూర్చుంటాడు అని అన్నాడు రాజేష్. అంతే అంటారా అంకుల్ అమాయకంగా అడిగింది శ్రీజ. 100% అంతే తల్లి, నువ్వు ఏ అనుమానాలు పెట్టుకోకుండా నేను చెప్పిన ఐడియా ఫాలో అయిపో అని అన్నాడు రాజేష్. దాంతో గుండెల నిండా గాలిని పీల్చుకుని, సరే అంకుల్ అలాగే చేసి ఆ బీఆర్ని 30 తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించే వరకు నిద్రపోను, ఇదే నా శపథం అని అంది శ్రీజ. అది అలా ఉండాలి తల్లి, నువ్వస్సలు తగ్గొద్దు అని అన్నాడు రాజేష్. లేదంకుల్ తగ్గేదేలే అని అల్లు అర్జున్ స్టైల్లో చెప్పి బీఆర్ గది వైపు అడుగులు వేసింది శ్రీజ. వెళుతున్నామని చూసి, నువ్వేదో అనుకుంటున్నావు కానీ అక్కడ ఉన్నది రాక్షసుడు, వాడిని డీల్ చేయడం అంత ఈజీ కాదు అని అనుకున్నాడు రాజేష్. టెర్రస్పై ఏదో ఆలోచనలో మునిగిపోయాడు సత్య.
అతనికి కింద ఎక్కడా అతను కింద ఎక్కడా కనిపించకపోయేసరికి అతను వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు సత్యమూర్తి. అతన్ని చూసి, ఏంటి తాతయ్య గారు ఇలా వచ్చారు అని అడిగాడు సత్య. నేను ఎందుకు వచ్చానో తర్వాత చెప్తాను, కానీ నువ్వెందుకు ఎక్కడున్నావు ముందది చెప్పు అని అన్నాడు సత్యమూర్తి. ఏమీ లేదు తాతయ్య గారు, ఊరికే అలా చల్లగాలికి అని తడబడుతూ చెప్పాడు సత్య. ఆ సమాధానం విని అది నిజం అని అనిపించకపోవడంతో, ఏంటి సత్య, నువ్వు నీరజ దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు సత్యమూర్తి. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకున్నాడు సత్య. అతని మౌనాన్ని అర్థం చేసుకుని, చూడు సత్య, ఎటువంటి బంధంలో అయినా నమ్మకం చాలా ముఖ్యం. ఆ నమ్మకాన్ని కోల్పోవడానికి ఒక్క చిన్న అబద్ధం చాలు. ఎలాంటి బలమైన బంధాన్నైనా బలహీనపరిచి వారి మధ్య ఉన్న ప్రేమ అనురాగాన్ని మాయం అవ్వడానికి ఆ అబద్ధమే మూల కారణమవుతుంది. ప్రస్తుతం నువ్వు నీరజ అదే పరిస్థితిలో ఉన్నారని నాకు అనిపిస్తుంది. త్వరగా మీ మధ్య ఉన్న అపార్థం తొలగించి నీరజ మనసులోని నీ స్థానాన్ని నిలుపుకోకపోతే తెగిపోయేది మీ బంధం మాత్రమే కాదు, పోయేది ఈ తాతయ్య గొంతులో ప్రాణం కూడా. అది గుర్తుపెట్టుకో అని అన్నాడు సత్యమూర్తి. ఆ మాటకి సత్యకళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ అతని నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. అప్పుడే పైకి వస్తూ వారి మాటలు వింటున్న నీరజ సత్యమూర్తి మాటకి విరక్తిగా పెదవిరిచి, చాలా లేట్ అయిపోయింది తాతయ్య, మా మధ్య బంధం బీటల వారి అది తిరిగి అతుక్కోలేని స్టేజ్లో ఉంది అని మనసులో అనుకుని కళ్ళలో చేరిన నీటిని తుడుచుకుని వారి దగ్గరికి వెళ్ళింది. ఆమెను చూసి మొహం పక్కకు తిప్పుకుని మనసులో బాధను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు సత్య. ఏంటి తాతయ్య ఇంత చలిగాలిలో ఎక్కడ ఉన్నారు అని చిరుకోపంగా అడిగింది నీరజ. ఏమీ లేదమ్మా, చాలా రోజులైంది కదా, అందుకే సత్యతో మాట్లాడదామని ఇలా వచ్చాను. కానీ ముందు నీ కొడుకు సంగతి చెప్పు. ఇంత సడన్గా వాడికి పెళ్ళేంటి? వాడిని చూస్తూ ఉంటే తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నట్లున్నాడు అని అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు సత్యమూర్తి. దాంతో జరిగిందంతా అతనికి వివరించి చెప్పింది నీరజ. అదంతా విన్న సత్యమూర్తి 2 నిమిషాలు ఆలోచించి, అంటే నీ కొడుకు పంతంతో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు కాబట్టి ఆ పంతం వెనుక ఉన్న అసలు కారణం ఏంటో తెలిస్తే ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో మనకి తెలుస్తుంది అని అన్నాడు సత్యమూర్తి. అది నిజమే తాతయ్య, కానీ అది మనకెలా తెలుస్తుంది? వాడు చెప్పడు. స్నేహని అడిగినా చెప్తున్న గ్యారంటీ అయితే లేదు అని అన్నాడు సత్య. అందుకే శ్రీహిత్ బెస్ట్ ఫ్రెండ్ అయిన ఆ అనిరుద్ధిని రమ్మని కాల్ చేశాను తాతయ్య. అతనికి వీళ్ళ ఇద్దరి మధ్య జరిగిన గొడవ గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అతన్ని పట్టుకుని అడిగితే మొత్తం బయటికి వస్తుంది అని అంది నీరజ. అప్పుడే ఆ ఇంటి కాంపౌండ్లో అనిరుద్ బైక్ వచ్చి ఆగింది. అది చూసి అదిగో వచ్చేసాడు తాతయ్య, పదండి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అని అంది నీరజ. సరే తల్లి, మేము గదిలో ఉంటాము, నువ్వు అతని మాటల్లో పెట్టి రూమ్లోకి తీసుకురా అని సత్యని తీసుకుని వెళ్ళాడు సత్యమూర్తి. రాజేష్ ఇచ్చిన ధైర్యంతో సమీర్ గదిలోకి వెళ్ళింది శ్రీజ. ఇంకా సమీర్ పడుకోకుండా ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ అక్కడే కూర్చుని ఉన్నాడు. ఒకసారి అతన్ని తీక్షణంగా చూసింది ఆమె. మెల్లిమెల్లిగా అతని రూపం మరి బ్రహ్మరాక్షసుడి రూపంలోకి వచ్చాడు అతను. అది చూసి బిఆర్ తన ఒరిజినల్ రూపంలో చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. ఇదే మంచి సమయం, బెడ్ మొత్తం ఆక్రమించేయాలి అని మనసులో అనుకుని గబగబా నడుస్తూ ఒక పెద్ద టెడ్డీ బేర్ తెచ్చి బెడ్కి ఒక పక్కగా పెట్టి మరో పక్కగా కాళ్ళు చేతులు బాగా చాపుకుని పడుకుని ఉంది శ్రీజ. ఒక 15 నిమిషాలు వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చి బెడ్పై అలా శ్రీజని చూసి షాక్ అయ్యాడు సమీర్. నైట్ డ్రెస్లో ఉన్న ఆమె పడుకున్న విధానంతో ఆమెలోని ప్రతి అందం తెలిసేలా బాడీ షేప్స్ ఎక్స్పోజ్ అవుతూ ఉన్నాయి. అది చూసి మొహం పక్కకు తిప్పుకుని, ఏయ్ ఏంటిది అని చిరాగ్గా మొహం పెట్టుకుని అడిగాడు సమీర్. ఏది అని అయోమయంగా అడిగింది శ్రీజ. అదే అంటూ తన చేతితో ఆమె వైపు చూపించి చెప్పాడు సమీర్. ఓ ఇది బెడ్, అది కూడా తెలియదా నీకు అని అడిగింది శ్రీజ. అది తెలుసు, కానీ ఆ బెడ్ పైన నువ్వేంటి, నువ్వు పడుకున్న పద్ధతి ఏంటి అని అడిగాడు సమీర్. బెడ్ పైన ఎవరైనా ఎందుకు ఉంటారు? నిద్ర వస్తే పడుకోవడానికి. నాకు నిద్ర వస్తుంది, అందుకనే నేను పడుకున్నా అని సమాధానం చెప్పింది శ్రీజ. నువ్వు అలా పడుకుంటే నాకు నిద్ర రాదు అని అసహనంగా అన్నాడు సమీర్. అది నా ప్రాబ్లం కాదు అని అంది శ్రీజ.
నువ్వు అలానే పడుకుంటే అది నీకే ప్రాబ్లం, నాకు కాదు అని అన్నాడు సమీర్. నాకేం ప్రాబ్లం ఏంటి? నువ్వు బెడ్ మీద పడుకోకూడదనే నేను ఇన్ని ఏర్పాట్లు చేసుకున్నది. సో ఇది నీకు ప్రాబ్లం అవుతుంది కానీ నాకు కాదు కదా అని అంది శ్రీజ. ఆ ఏర్పాట్లు నన్ను పక్కన పడుకోవద్దు అన్నట్లేవు, వచ్చి నా పైన పడుకో అన్నట్లుంది. నీకేమైనా డౌట్ ఉంటే పక్కన మిర్రర్ ఉంది కదా చూసుకో అని అన్నాడు సమీర్. దాంతో మొహం పక్కకు తిప్పుకుని అద్దంలో చూసుకుని, అబ్బా శ్రీ నీకు అస్సలు బుద్ధి లేదే అని తిట్టుకుని ఒక పక్కకు తిరిగి బ్లాంకెట్ ఫుల్గా కప్పేసుకుని గువ్వ పిల్లలా ముడుచుకుని పడుకుంది శ్రీజ. ఆమెని చూసి సిల్లీ గర్ల్ అని అనుకుని ఆ పక్కనే ఉన్న టెడ్డీ బేర్ని మధ్యలోకి జరిపి ఆ ప్లేస్లో పడుకున్నాడు సమీర్. అది చూసి, ఏయ్ ఏంటిది బెడ్ మీద పడుకున్నావు అని కోపంగా అడిగింది శ్రీజ. బెడ్ పై కాక ఇంకెక్కడ పడుకోమంటావు అడిగాడు సమీర్. నువ్వు ఎక్కడ పడుకుంటావో నాకు తెలియదు, కానీ నువ్వు బెడ్పై పడుకుంటే నాకు నిద్ర పట్టదు. సో నువ్వు ఇక్కడి నుంచి వెంటనే లెగిసిపో అని అంది శ్రీజ. బెడ్పై పడుకోకపోతే నాకు నిద్ర పట్టదు, కావాలంటే నువ్వే బయటికి పోయి పడుకో అని అన్నాడు సమీర్. చూడు మిస్టర్, బలవంతంగా తాళి కట్టావు కదా అని నీతో కాపురం కూడా బలవంతంగా చేయాలి అన్న ఉద్దేశం ఏమైనా నీలో ఉంటే ఆ ఆలోచన ఇప్పుడే చంపేయి. నీతో కలిసి ఉండాలని, కాపురం చేయాలని నేను ఇక్కడికి రాలేదు. నీతో కలిసి ఉండడం అనేది ఈ జన్మలో జరగదు అని అంది శ్రీజ. అబ్బా, అరిగిపోయిన టేప్ రికార్డర్లా ఎన్నిసార్లు అదే మాట తిప్పి తిప్పి చెప్తావు? అయినా నువ్వు చాలా ఊహించుకుంటున్నావు. ఒక మగాడితో కాపురం చేయడానికి నేనేమీ ఆ టైపు కాదు అని ఆమెను అదోలా చూస్తూ అన్నాడు సమీర్. దాంతో కోపంగా, ఏంటి అంటే నేను మగాడినా అని అరిచింది శ్రీజ. అనే నా ఫీలింగ్. కాదు అనుకుంటే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన టెస్టులు ఉంటాయి, అవి చేయించుకో అని అన్నాడు సమీర్. యూ అని అంటూ అరిచి అతను కొట్టడానికి అతనిపైకి వెళ్ళబోయింది శ్రీజ. నీకు అరవాలని ఉంటే టెర్రస్ పైకి వెళ్ళి అరుచుకో, అక్కడ నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. పైగా నీకు తోడుగా కామిని మోహిని లాంటివి వచ్చి నీతో గొంతు కలుపుతాయి. అంతేగాని ఇక్కడ అరిచి నా నిద్ర డిస్టర్బ్ చేయకు అని ఆవలిస్తూ, చాలా నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి ముసుగు తన్ని పడుకున్నాడు సమీర్.
అతన్ని చూసి, వీడు ఏమనుకుంటే నాకెందుకు, నా జోలికి రాకపోతే నాకు అదే చాలు అని అనుకుని అతనికి కొంచెం దూరంగా జరిగి పడుకుంది శ్రీజ. ఒక గంట తర్వాత ఒక పక్కకు తిరగాలి అని ఎంత ప్రయత్నించినా తిరగకపోవడంతో పాటు ఏదో బరువుగా అనిపించడంతో కళ్ళు తెరిచి చూశాడు సమీర్. కాళ్ళు చేతులు తన మీద పడేసి ఆదమర్చి పసిపాపలా నిద్రపోతున్న శ్రీజ ఆమెకు అతనికి కనిపించింది. నువ్వు ఏమీ మారలేదే శ్రీజ. చిన్నప్పుడు మీ ఇంటికి వస్తే నాతో గొడవ పడే ఆ పసితనమే ఇప్పుడు నీలోనూ కనిపిస్తుంది. నీ ఇష్టంతో సంబంధం లేకుండా నిన్ను నా భార్యను చేసుకుని తప్పు చేశాను. ఇంకా జీవితంలో నీ విషయంలో అలాంటి తప్పులు ఎప్పుడూ చేయను. నా జీవితం నీకే అంకితం చేస్తున్నాను. నా జీవితంలో నీకు తప్ప మరో అమ్మాయికి స్థానం ఇవ్వను. నువ్వు నాతో కలిసి ఉన్నా లేకపోయినా, నన్ను వదిలి వెళ్ళిపోయినా నేను మాత్రం నీ భర్త సమీర్గానే నీ ఇష్టానికి విలువని ఇస్తూనే బ్రతికేస్తాను అని మనసులో అనుకుని చిన్నగా ఆమె నుదుటి మీద చిరుముద్దు పెట్టుకుని ఆమెను చూస్తూ నిద్రపోయాడు సమీర్. అసహనంగా టెర్రస్పై అటు ఇటు తిరుగుతూ ఉంది వైదిక. పాల గ్లాస్ పట్టుకుని బేబీ పాలు తాగు అంటూ అక్కడికి వచ్చింది కాంచన. నాకేమీ వద్దు మమ్మీ, చిరాగ్గా మొహం పెట్టి చెప్పింది వైదిక. ఏమైంది తల్లి అని లాలనగా ఆమెను అడిగే ప్రయత్నం చేసింది కాంచన. ఏమైంది అని అంత తీరుగా అడుగుతావేంటి మమ్మీ? బావంటే నాకు ఎంత ఇష్టమో, తనని పెళ్లి చేసుకోవాలని నేను ఎంత ఆశపడ్డానో నీకు తెలీదా? కొంచెం అసహనంగా అడిగింది వైదిక. తెలుసు, చాలా కూల్గా సమాధానం చెప్పింది కాంచన. మరి తెలిసి ఏమైంది అని ఏమీ తెలియనట్లు అలా అడుగుతావేంటి అని విసుక్కుంటూ అంది వైదిక. అమ్మా వైదిక, నువ్వు బావని ఇష్టపడుతున్నావు ఓకే, బావ నిన్ను ఇష్టపడుతున్నాడు అది ఓకే, కానీ మీ మధ్యలోకి ఆ శ్రీజ వచ్చి చచ్చింది కదా. మధ్యలో వచ్చిన దానిని మధ్యలోనే పంపించేస్తే బావని నీ వాడిని చేసుకోవాలి, కానీ అది మానేసి కాళ్ళు అరిగిపోయేలా ఇలా తిరగడం దేనికే అంటున్నా అని అంది కాంచన. అంటే నువ్వనేది ఏంటి మమ్మీ అని అయోమయంగా అడిగింది వైదిక. ఆమె అడిగిన దానికి అర్థమేంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a good day.